మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to Suman T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు doctor Prashanth, oncologist. So cancer గురించి మరికొన్ని విషయాలు సార్ని అడిగి తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు క్యాన్సర్ అనేది ఎక్కడ చూసినా సరే ఎక్కువగా వ్యాపిస్తూ ఉండింది. సో ఇందులో మనకి సర్వైకల్ క్యాన్సర్ అనేది చాలా వరకు చాలా మందికి అవగాహన లేని విషయం. సో ఇందులో ఎలా ఉంటుంది, ఎలాంటి లక్షణాలు ఉంటాయి, అసలు సర్వైకల్ క్యాన్సర్ అంటే ఎవరికి ఎక్కువ వస్తుంది sir?
First of all Suman T V ప్రేక్షకులకి నమస్కారం అండి. ఈ సర్వైకల్ క్యాన్సర్ అనేది అంటే తెలుగులో గర్భసంచి ముఖద్వారపు క్యాన్సర్ అంటాం అనమాట. గర్భసంచిలో కింద ఉండే భాగంని సర్విక్స్ అంటారు. ఈ క్యాన్సర్ అనేది మన మన భారతదేశంలో చాలా ఎక్కువ అండి మహిళల్లో. ఆబ్వియస్లీ గర్భసంచి మహిళల్లోనే ఉంటుంది.
అవును సార్.
ఇది ఒకప్పుడైతే ఇది నెంబర్ వన్ క్యాన్సర్ ఉండేది. ఇప్పుడు ఫస్ట్ రొమ్ము క్యాన్సర్, సెకండ్ సర్వైకల్ క్యాన్సర్ ఆడవారిలో. ఈ మన రూరల్ సెటప్లో చూసుకుంటే అంటే పల్లెటూర్లలో అక్కడైతే సర్వైకల్ క్యాన్సరే రొమ్ము క్యాన్సర్ కన్నా ఎక్కువగా కనిపిస్తుంది. సో దీనికి ముఖ్య కారణం ఏంటంటే చిన్న వయసులో పెళ్లి కావడము, ఎక్కువ ప్రెగ్నెన్సీస్, మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్ అంటారు కదా, తక్కువ కాలంలో ఎక్కువ సార్లు ఎక్కువ కాన్పులు అవ్వడము. ఇవే కాకుండా ఒకటి వైరల్ ఇన్ఫెక్షన్ అండి, హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అని ఉంటుంది, హెచ్పివి అంటారు. ఈ తొంభై శాతం ఈ సర్వైకల్ క్యాన్సర్ కారణము ఈ వైరల్ ఇన్ఫెక్షనే. ఇది సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ అనమాట. ఈ భర్త నుంచి భార్యకి ఎట్లా వస్తుంది కాబట్టి ఎవరికైతే ఎక్కువ సెక్షువల్ పార్ట్నర్స్ ఉంటారో వాళ్ళకి సర్వైకల్ క్యాన్సర్ బారిన పడే అవకాశం ఎక్కువే ఉంటుంది. వీళ్ళే కాకుండా ఎవరి ఇమ్యూనిటీ కొంచెం తక్కువ ఉందనుకోండి, ఇమ్యూనిటీ తక్కువ ఉండడానికి కారణాలు హెచ్ఐవి ఇన్ఫెక్షన్ కావచ్చు, అదే కాకుండా న్యూట్రిషనల్ స్టేటస్ బాగా పూర్ అయి ఉండొచ్చు, దానివల్ల కూడా వాళ్ళ ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది. దాని వాళ్ళు కూడా ఈ సర్వైకల్ క్యాన్సర్ బారిన పడడానికి అవకాశాలు ఎక్కువ ఉంటుంది.
ఓకే సార్, అయితే మీరు అన్నారు కాన్పులు ఎక్కువ అయిన వాళ్ళు అని. సో మరి అంటే మన పూర్వకాలంలో చూసుకున్నట్లయితే వాళ్ళు ఒక్కొక్కరు పది మందిని పదిహేను మందిని కన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో అప్పట్లో లేనిది ఇప్పుడు ఎందుకు అంటారు?
యాక్చువల్గా అప్పుడు కూడా ఉండిందండి. అంటే ఒకప్పుడు ఏంటంటే cervical cancer number one cause ఉండేది అనమాట. ముఖ్య కారణం ఏంటంటే ఎక్కువ కాన్పులు, ఎర్లీ దీంట్లో ప్రెగ్నెంట్ అవడం అనమాట, ఎర్లీగా మ్యారేజ్ కావడము. సో ఇవన్నీ కారణాలు ఉంటుంది. ఇప్పుడు డెఫినెట్గా తక్కువైంది, ఎందుకంటే ఆ కాన్పులు అన్ని మందికి ఎవరు కావట్లేదు ఇప్పుడు. ప్లస్ మనకి మ్యారేజ్ అయ్యే ఏజ్ కూడా కొంచెం పెరిగింది. అట్లే కాకుండా ప్రజల్లో చాలా అవగాహన వచ్చిందండి సర్వైకల్ క్యాన్సర్ గురించి. ఇంకోటి వ్యాక్సినేషన్ ఇప్పుడు అందు అందుబాటులో ఉంది. దురదృష్టవశాత్తు ఈ రూరల్ వాళ్ళకి తెలీదు ఈ వ్యాక్సినేషన్ గురించి, అర్బన్ సెటప్లో మహిళలకి తెలుసు. ఇదే కాకుండా మన గవర్నమెంట్ కూడా చాలా ప్రికాషన్స్ తీసుకుంటుంది అనమాట. సర్వైకల్ క్యాన్సర్ అనేది ఏంటంటే దీని అడ్వాంటేజ్ ఇది పూర్తిగా నివారించవచ్చండి. అన్ని క్యాన్సర్లకి మనం ప్రివెన్షన్ అనే వర్డ్ వర్డ్ యూజ్ చేయలేము, బట్ సర్వైకల్ క్యాన్సర్కి మటుకు it can be prevented with the vaccination. అదే కాకుండా it can be early detect, అంటే ముందుగానే కనుగొనవచ్చు అనమాట సింపుల్ టెస్ట్లో.
ఎలా సార్?
సింపుల్ టెస్ట్లు అండి. ఇప్పుడు ఏంటంటే ప్యాప్స్మియర్ అని ఒక టెస్ట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే ప్రతి మహిళ ఇరవై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత కనీసం మూడు సంవత్సరాలకు ఒకసారి ఈ ప్యాప్స్మియర్ టెస్ట్ అనేది చేసుకోవాలి. ఈ టెస్ట్ అనేది చాలా సింపుల్ టెస్ట్ అండి. దీనికేం డాక్టర్లు కూడా అవసరం లేదు, నర్సింగ్ స్టాఫే చేస్తారు. మన పెరిఫరల్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో వాటిల్లో కూడా అందుబాటులో ఉంటుంది. ఒక ఐదు నిమిషాల పరీక్ష అది. అది నొప్పి కూడా ఉండదు, అవుట్ పేషెంట్ వచ్చి చేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. ఆ రిజల్ట్ మటుకు పెథాలజిస్ట్ ఇస్తారు. అది ఏంటి, దానివల్ల మనం ఏం తెలుసుకోవచ్చు అంటే ఈ నా నార్మల్ కణానికి క్యాన్సర్ కణాలకి మధ్యలో ఒక దశ ఉంటుంది అనమాట, ప్రీ మ్యాలిగ్నెంట్ దశ అంటారు. సో ఆ దశలోనే మనం కనుగొన్నట్లయితే ఈ పెద్ద పెద్ద ఆపరేషన్లు ఏమీ అవసరం లేదు. చిన్న ఒక క్రయోథెరపీ అంటారు అనమాట, చిన్న ప్రొసీజర్ అది అంతే. దానివల్ల మొత్తం మనము అది క్యాన్సర్ కాకుండా మనం ముందే నివారించవచ్చు అనమాట. సో that's what cervical క్యాన్సర్లో అది పూర్తిగా నివారించవచ్చు, ముందుగానే కనుగొనవచ్చు. అదే కాకుండా ముందు ముందుగానే మనం కానీ డిటెక్ట్ చేయగలిగితే పూర్తిగా నయం కూడా చేసుకునే క్యాన్సర్ అది, పూర్తిగా క్యూర్ కూడా అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటుంది. బట్ ఈ మొదటి దశ కానీ రెండో దశలో కానీ మనం కానీ పట్టినట్టయితే ఈ గర్భసంచి ముఖ ద్వారపు క్యాన్సరు నయం అయ్యేదానికి ఛాన్సెస్ చాలా ఉంటుందండి. ఒకవేళ మొదటి దశలోనే అవుతే తొంభై ఐదు శాతం ఛాన్సెస్ నయం, అంటే నూటిలో తొంభై ఐదు మందికి నయం అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటుంది. రెండో దశ వచ్చేసరికి ఎనభై నుంచి ఎనభై ఐదు శాతంకి తగ్గుద్ది అనమాట. అంటే వంద మంది మహిళల్లో ఎనభై నుంచి ఎనభై ఐదు మందికి నయం అయ్యేదానికి. అదే స్టేజ్ పెరిగే కొద్దీ మూడో స్టేజ్లో అది యాభై శాతం తగ్గిపోద్ది అనమాట.
ఓకే.
సో మన ఎందుకంటే మనం ఈ గవర్నమెంట్ కానీ మా అంటే ఆంకాలజిస్టులు కానీ గైనకాలజిస్టులు కానీ మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ సర్వైకల్ క్యాన్సర్ గురించి ఎంత ఎక్కువ అవగాహన ప్రజల్లోకి వెళ్తే అంత మంచిదన్నమాట.
ఓకే సార్, అయితే దీనికి ఏమైనా ముందుగానే లక్షణాలు మనకి తెలుస్తాయి అంటారా?
మంచి క్వశ్చన్ అడిగారండి. ఈ సర్వైకల్ క్యాన్సర్లో ఏమవుతుందంటే మొదటి లక్షణం ఏంటంటే పోస్ట్ కాయిటల్ బ్లీడింగ్ అంటారు. అంటే ఏంటంటే భార్యాభర్త కలిసినప్పుడు కొంచెం బ్లీడింగ్ కనిపించడం అనేది జరుగుతుంది. అది ఫస్ట్ సిమ్టమ్ అండి. అది ఎవరికైనా ఉన్నట్టయితే ఇమ్మీడియట్గా వాళ్ళు డాక్టర్ని సంప్రదించడం మంచిది. అది ఇనీషియల్. అదే కాకుండా ఎక్కువ మైల కావడం, తెల్ల తెల్లబట్ట అంటారు కదా, డిశ్చార్జ్ ఎక్కువ వైట్ డిశ్చార్జ్ కావడం, ఎక్కువ బ్లీడింగ్ కావడము, ఇవన్నీ. ఇంకోటి ఏంటంటే కొంచెం స్టేజ్ పెరిగే కొద్దీ లో బ్యాక్ పెయిన్, నడుము నొప్పి ఎక్కువ కావడము. అట్లే కాకుండా ఇంకా అడ్వాన్స్ స్టేజ్ అయ్యే కొద్దీ యూరిన్ పాస్ చేయడంలో ప్రాబ్లం కావడము, మూత్రంలో రక్తం కనిపించడము, అదే కాకుండా మోషన్లో ప్రాబ్లం రావడం, ఇవన్నీ అడ్వాన్స్ స్టేజ్లో ఉంటుంది. ఎర్లీ స్టేజ్లో మటుకు ఇనీషియల్గా నేను చెప్పినట్టు భార్యాభర్త కలిసినప్పుడు కొంచెం బ్లీడింగ్ కనిపించడము ఇట్లాగా ఉంటుందండి.
ఓకే సార్, అయితే వీళ్ళందరూ కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అవగాహన అనేది రావాలండి. ఇంకోటి ఏంటంటే మన చాలా మంచిది ఏంటంటే మన మ్యారేజ్ ఏజ్ అనేది పెంచారు పద్దెనిమిది సంవత్సరాలు. అది చాలా వన్ ఆఫ్ the అది చాలా సేవ్ చేస్తుందండి. ఇంకోటి ఏంటంటే ప్రెగ్నెన్సీస్, మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్ కాకుండా చాలా మందికి రెండు లేకపోతే ముగ్గురు ఉంటున్నారు. ఇంకోటి ఏంటంటే ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ మధ్యలో కూడా గ్యాప్ ఉండడం మంచిది. ఇదే కాకుండా మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ అనేది అవాయిడ్ చేసుకోవాలండి, అదొకటి. ఇంకోటి పూర్తిగా నివారించే ఈజియెస్ట్ ఏంటంటే వ్యాక్సినేషన్ అండి. ఆడపిల్లలు తొమ్మిది నుంచి పద్నాలుగు వయసు, పద్నాలుగు పదిహేను వయసు వాళ్ళకి వ్యాక్సినేషన్ తీసుకుంటే ఈ వీళ్ళకి ఫ్యూచర్లో సర్వైకల్ క్యాన్సర్ అనే chances more than ninety percent chances తగ్గుతాయండి. ఇది ఏం లేదు, సింపుల్, రెండు డోసులు ఉంటాయండి. ఆరు నెలల దీంట్లో ఇస్తారు గ్యాప్లో, ఒకటి ఇవాళ ఇస్తే ఆరు నెలల తర్వాత రెండో డోస్ డోస్ ఉంటుంది. ఒకవేళ పదిహేను సంవత్సరాలు దాటిన మహిళలకు కూడా ఇది తీసుకోవచ్చు పాతిక ముప్పై సంవత్సరాల వరకు. కాకపోతే వాళ్ళకి మూడు డోసులు అవసరం పడుతుందండి.
ఓకే, అంటే సార్ మీరు అన్నారు అంటే ప్రెగ్నెంట్కి ప్రెగ్నెంట్ మధ్య గ్యాప్ ఇవ్వాలి అని. సో ఇప్పుడంటే చాలా వరకు ఒక ఫైవ్ ఇయర్స్ గ్యాప్ ఇచ్చేస్తూ ఉంటున్నారు. సో అలా ఏమన్నా ఉంటే వీళ్ళకి ఫర్దర్గా ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ ఉంటాయా సార్?
ఏముండదండి, యాక్చువల్ లాంగ్ గ్యాప్ ఎక్కువ ఉంటేనే మంచిదండి. ఒకటేంటంటే గైనకాలజిస్ట్ గురించి చెప్పేది ఏంటంటే ఒక ప్రెగ్నెన్సీ ఒక డెలివరీ అయ్యాక ఆ ఉమెన్కి కోలుకోవడానికి ఆ బాడీ సెట్ కావడానికి టైం పడుతుందండి. నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి బాడీ ప్రిపేర్ కావాలి. అట్లే కాకుండా తొందర తొందర ప్రెగ్నెన్సీ చేస్తే అది సెకండ్ నెక్స్ట్ ప్రెగ్నెన్సీ మీద ఎఫెక్ట్ పడుద్ది. అదే కాకుండా మల్టిపుల్ ఎక్కువ ప్రెగ్నెంట్ గ్యాప్ ఇవ్వడం వల్ల ఈ సర్వైకల్ క్యాన్సర్ నుంచి కూడా ఒక రకంగా one of the risk factor అనేది కొంచెం తగ్గుద్ది. బట్ మెయిన్ రిస్క్ ఫ్యాక్టర్ అంటే హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ని మనము ప్రివెంట్ చేసుకోవాలి. లేదంటే నేను చెప్పినట్టు మల్టిపుల్ పార్ట్నర్స్ అవాయిడ్ చేసుకోవడం ఇవి చేసుకోవాలండి. ఇంకోటి ఇమ్యూనిటీ ఆబ్వియస్గా పెంచుకోవాలండి. మంచి న్యూట్రిషన్ తీసుకోవాలి, డైట్ బాగా తీసుకోవాలి. ఎందుకంటే పూర్ న్యూట్రిషన్ ఉండే వాళ్ళకి ఇమ్యూనిటీ కూడా తక్కువ ఉంటుంది. ఇమ్యూనిటీ తక్కువ ఉన్నప్పుడు ఈ ఇన్ఫెక్షన్, ఈ క్యాన్సర్ బారిన పడేదానికి ఛాన్సెస్ ఎక్కువ.
ఓకే సార్, చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thank you sir.
Thank you.